Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నా కామెంట్స్లో చెప్పండి. సో ఇక్కడ మీకు అద్భుతమైన అమోఘమైన ఒక పక్షుల గూళ్ళనైతే నేనైతే మీకైతే చూపించబోతున్నానండి. సో ఈ విధంగా మొత్తము ఎక్కడికక్కడ గూళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఒక ప్లేస్కి అయితే వెళ్ళినుండే, సో అక్కడైతే ఈ వీడియో తీసాము. సో ముందుగా మనము పక్షులు అసలు ఎందుకు గూళ్ళను కడతాయో తెలుసుకుందాము. సో వాటి వల్ల మనకున్న ప్రయోజనాలు కూడా తెలుసుకుందాము. ఎలా కడతాయి అంటే ఎండుగడ్డి, చిన్న పుల్లలు, పీచు ఆకులు, మెత్తని ఈకలు, నూలు దారాలు, దూది వంటివి వాటిని సేకరిస్తాయి అన్నమాట. అవి ఫస్ట్ వాటి మౌత్ ద్వారా. సో అట్లా తీసుకొని వచ్చి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేరుస్తాయి అన్నమాట గూళ్ళలాగా. నిర్మాణ పద్ధతి చాలా అల్లి గుండ్రంగా లేదా గిన్నె ఆకారంలో గూళ్ళు అయితే కడతాయి అన్నమాట. సో బంకమట్టి, బురదను కూడా ఉపయోగిస్తాయి అవి. సో ఈ విషయం తెలుసా ఫ్రెండ్స్ మీకు, బంకమట్టి బురదను కూడా ఉపయోగిస్తాయి అని చెప్పి. సో ఒక జాతి పక్షి ఒక్కో రకంగా గూళ్ళు అయితే కడతాయి అన్నమాట. గూడు కట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పక్షులు తమ పిల్లలను సురక్షితంగా పెంచడానికి, వాటిని రక్షించుకోవడానికి గూళ్ళను అయితే కడతాయి అన్నమాట. కీటకాలు నియంత్రించడంలో ఉపయోగపడతాయి.
సో ఇక్కడ చూసారా, పక్షులు రెండు రకాలుగా గూళ్ళని కడతాయి. ఒకటి ఆ గూళ్ళ లోపల పాము వెళ్ళినా కూడా ఆ పాముకే దారి తప్పే విధంగా రెండు గదులు ఉంటాయండి లోపల. సో ఒకటేమో గూడు అవి పక్షులు వర్షం పడినప్పుడు తప్పించుకోవడానికి, సో ఇంకొకటేమో తమని వాటి పిల్లలను కాపాడుకోవడానికి పాముల నుండి. సో ఆ విధంగా రెండు గదులు అయితే ఉంటాయన్నమాట.
సో అవి కీటకాలను నియంత్రిస్తాయి పక్షులు కాబట్టి కొంచెము మనకి
టెక్నిక్తో గూళ్ళు అయితే కట్టుకుంటాయన్నమాట.
కూడా హాని కలగకుండా ఉంటుందన్నమాట. సో సంపదకి అంటే మన పంటలు ఇవన్నీ కూడా మంచిగా పెరగడానికి అయితే మనకైతే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఎక్కడన్నా గూళ్ళు కనిపిస్తే వాటిని ఆ విధంగా వేస్ట్ చేయకండి. సో వాటి నిర్మాణానికి హాని కలిగియొద్దండి. సో thanks for watching అండి. ఈ వీడియో కనుక నచ్చిన
లైక్ కొట్టడం మర్చిపోద్దండి. బాయ్.